ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదుమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినము మనం నేర్చుకోబోయే అంశము మన యొక్క ఆలోచన పరిశుద్ధత వైపా, పాపం వైపా. ఒకవేళ పాపం వైపు ఉంటే దేవుని యొక్క నిర్ణయాలు, తీర్పులు ఏ విధంగా ఉంటాయి? పరిశుద్ధత వైపు ఉంటే దేవుని యొక్క దీవెనలు ఏ విధంగా ఉంటాయి అనే అంశం ద్వారా రాత్రి కాలమందు మనము ధ్యానం చేద్దాం, జ్ఞాపకం చేసుకుందాం దేవుని వాక్యంలోకి వెళ్ళి. మొట్టమొదట సమూయేలు గ్రంథాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి మనం కొన్ని వచనాలు మనం చూసినప్పుడు ఇక్కడ మనకు అగుపడేటటువంటి విషయాన్ని మనం చూస్తే ఎవరు కనిపిస్తారు అంటే ఎల్కానా ఇద్దరు భార్యలు, అన్న ప్రార్థన చేయుట, వారు దేవుని సన్నిధిలో నమస్కరించుట, సమూయేలు జననం గురించినటువంటి విషయాలు ఈ లేఖనంలో రాయబడి ఉన్నాయి. ఐదవ వచనాన్ని చూసినప్పుడు హన్నా తనకు ప్రియముగా నున్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా ఆమెకు సంతానం లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి హేతువును బట్టి ఆమె వైరియాగు పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపం పుట్టించుచు వచ్చెను. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు నుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పాను చెప్పుచూ వచ్చాను. వారు షిలోహీంలో అన్నపానములు పుచ్చుకొనిన తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న అసానము మీద కూర్చొని ఉండగా. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు అతి ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం ఆలోచన చేస్తే, ఎల్కానా మనోవేదనకు గురైనటువంటిదిగా, క్షమించండి, ఎల్కానా భార్య హన్నమ్మ మనోదుఖానికి మరి గురైనటువంటి ఆమెగా లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాయి. మరి హన్నా జీవితంలో మరి ఎల్కానా మరి భార్యగా ఇద్దరు భార్యలు ఉంటున్నారు ఎల్కానాకు. ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉంటున్నారు. అయితే ఇక్కడ దేవుడు పెట్టినటువంటి పరీక్షకు మరి హన్నమ్మ తాను దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేసి ఉన్నది. నాకు కుమారుణ్ణి మీరు దయచేయమని, నాకు సంతానం దయచేస్తే, నాకు కుమారుని దయచేస్తే దేవుని పరిచర్యకు నేను కుమారుని ఇస్తాను. దేవుని యొక్క అద్భుతమైన ఆలోచన దేవుని సన్నిధిలో మరి ఆమె మొరపెట్టినప్పుడు ఏలి గారు అనుకున్నారు మత్తురాలై ఉంటూ ఉన్నది అని చెప్పి అనుకున్నాడు. కానీ ఆమె కన్నీరు కారుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ వేడుకుంటూ దేవుని మందిరంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. అలాగునే మరి ఎల్కానా గారు మాట్లాడిన మాటలు మనం ఆలోచన చేస్తే, పది మంది కుమారుల కన్నా నేను ఎక్కువ కానా అని అంటే, ఎప్పుడు తల్లి భార్యకు పిల్లలు కావాలని కోరుకుంటుంది. భర్త గొప్పవాడే కానీ సంతానం కావాలని కోరుకుంటుంది. కొన్నిసార్లు అది ధైర్యాన్ని ఇవ్వచ్చు ఒక మనిషికి, కానీ ప్రశాంతతను ఇవ్వదు. ఎందుకు అని అంటే అందరూ లోకంలో ఎగతాళి చేస్తుంటారు కాబట్టి మరి ఆ యొక్క అవమానాన్ని పోగొట్టుకోవాలనే ఉద్దేశం చాలా వరకు అన్నమ్మకు కలిగింది. అన్నమ్మ చేసినటువంటి మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటిది పరిశుద్ధమైన పని ఏమిటి అని అంటే దేవుని సన్నిధిలో గోజాడడం, దేవుణ్ణి మొరపెట్టడం. తర్వాత సమూయేలు గారిని అన్నమ్మ గర్భవాసాన జన్మింప చేయడం. ఆ తర్వాత ఆయన ఎంత గొప్పవాడయ్యాడో మనం చూస్తాం. అవును ప్రియమైనటువంటి వారులారా, పరిశుద్ధతను మనం కోల్పోకుండగా, పాపంలో మనం పడిపోకుండగా జాగ్రత్త కలిగి ఈ లోకంలో బ్రతకాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఈ మొదటి వచనం నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు చూసినప్పుడు మరి అన్నమ్మ వేదన బాధ, మరి ఎల్కానా గారు ఓదార్పు, అలాగునే కుమారుడు జన్మించడము, ఏలి గారు మత్తురాలై ఉంది అని అనుకోవడం, ఈ విషయాలన్నీ కూడా ఈ ఇరవై ఎనిమిది వచనాల వరకు ఈ మాటలు పొందుపరచబడి ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు కీర్తనలు డెబ్బై రెండవ కీర్తన డెబ్బై రెండవ కీర్తన డెబ్బై రెండవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని మనం చూద్దాం. కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారికి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అతడు చిరంజీవి అగును, షేబా బంగారము అతనికి ఇవ్వబడును. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతన్ని అతన్ని పొగుడుదురు. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు సొలొమోను కోసము దావీదు చేసిన ప్రార్థన, అతని రాజమహిమ వ్రేలు ఎత్తిచూపుచుండెను. వాస్తవంగా అది క్రీస్తు రాజ్యమునకు సాదృశ్యంగా ఉంటూ ఉన్నది. వాస్తవంగా ఏమై ఉంటున్నది? క్రీస్తు రాజ్యమునకు సాదృశ్యంగా ఉంటూ ఉన్నది. మనము ఈ పద్నాలుగు వచనాన్ని మనం చూసినప్పుడు పద్నాలుగు కన్నా ముందు పదమూడవ వచనాన్ని కూడా చూద్దాం. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణమునకు అతడు బీదల ప్రాణమును అతడు రక్షించును. కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారి ప్రాణం అతని దృష్టికి ప్రియముగా ఉండును.
వారి ప్రాణం ఎవరికి ఎట్లా ఉంటున్నదంట? ప్రియంగా ఉంటూ ఉన్నదంట, ప్రియంగా ఉంటూ ఉన్నది. మరి దీనికి సాదృశ్యం ఏమిటి అని అంటే క్రీస్తును గురించినటువంటి విషయాలను మనకు లేఖనంలో రాసి ఉంచబడినటువంటి విషయాన్ని ఈ యొక్క డెబ్బై రెండవ కీర్తనలో మరి మరి సొలొమోను కీర్తనను మనం చూసినప్పుడు ఈ విషయాలు మనకు అర్థమవుతూ ఉంటూ ఉన్నాయి. నూట పంతొమ్మిదవ కీర్తనలోకి వెళ్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన రెండు విషయాలు కూడా చాలా ప్రాముఖ్యంగా మంచిగా ఉంటూ ఉన్నాయి. మనం పాపం వైపా పరిశుద్ధత వైపా అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మొదట అన్నమ్మ పరిశుద్ధత వైపే ప్రయాణం చేసి ఉంది. అలాగనే సొలొమోను గారి గురించి ఆలోచన చేసినప్పుడు సొలొమోను తప్పిపోయినప్పటికీ కానీ క్రీస్తుకు సాదృశ్యంగా బీదలను కనికరించేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనకు ఎత్తి చూపించబోతూ ఉన్నది, చూపిస్తూ ఉన్నది. అలాగనే కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఏడవ చరణాన్ని మనం చూద్దాం. నలభై ఏడు అంటే నలభై ఒకటి నుంచి చూద్దాం. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్మని మా నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమీయగలను. ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించుదును, నేను నిత్యము దానిని అనుసరించుదును. నేను నీ ఉపదేశములకు నీ ఉపదేశములను వెదుకువాడను, నిర్బంధం లేక నడుచుకొందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనముల గురించి నేను మాట్లాడెదను. నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను, అవి నాకు ప్రియములు. నాకు ప్రియము ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించెదను. ఏం చెప్తుంది ఈ వాక్య భాగము మనకు? దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉంటున్నావనేటటువంటి విషయాన్ని ఈ లేఖనాలు కీర్తనకారుడు ఈ విషయాలను మనకు పొందుపరుస్తూ ఉంటూ ఉన్నాడు. మరి అయితే మన జీవితంలో ప్రియమైనదిగా ఉండాలి అని అంటే ఈ లోకంలో పాపాన్ని ఎక్కువగా ప్రియముగా ప్రేమించేవారు ఉంటూ ఉన్నారు. పాపాన్ని ఎక్కువగా ప్రియముగా చూసేటటువంటి వారు, ఇష్టముగా చేసేటటువంటి వారుగా ఉంటున్నారు. పాపం చేయాలంటే ఇష్టపడేటటువంటి వారిగా ఉంటూ ఉన్నారు.
కానీ ఈ కీర్తనకారుని విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, నీ ఆజ్ఞలు, నీ కట్టడాలు, నీ శాసనములు నాకు ప్రియముగా ఉంటూ ఉన్నావని చెప్పి లేఖనం తెలియపరుస్తుంది. మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసాము, అన్నమ్మ ప్రియమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నది పరిశుద్ధతను కాపాడుకోవడానికి. అలాగున్నే మరి రెండవ విషయాన్ని మరి డెబ్బై రెండవ కీర్తనలో మనం చూసాము. మరి అతని దృష్టికి అది ప్రియముగా ఉండడానికి ఇష్టపడ్డాడు. అలాగునే క్రీస్తుకు సాదృశ్యంగా మనకు అది రాయబడి ఉన్నదనేటటువంటి విషయాన్ని మనం గమనించి ఉంటున్నాం. మూడోదిగా మనం చూసినప్పుడు నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ చరణాన్ని నలభై ఒకటి నుంచి మనం నలభై ఎనిమిది వరకు చూసుకుంటే మరి దేవుని వాక్యమే వారికి ప్రియముగా కనిపించినటువంటి విషయాన్ని మనకు చూపిస్తూ ఉంది. మరి తొంభై ఏడవ చరణాన్ని కూడా చూద్దాం. తొంభై ఏడవ చరణాన్ని కూడా చూద్దాం. తొంభై ఏడు, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియమంగానున్నది, దినమల్ దినమెల్ల నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నాయి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల బోధకులందరికంటే నాకు విశిష్ట జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుర్మార్గ దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించి బోధించి తిని బోధించిన బోధించి తిని గనక నీవు నాకు బోధించితి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగ తొలగక ఉన్నాను. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశముల వలన నాకు వివేకం కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. తప్పు మార్గములన్నీ కూడా నాకేమై ఉంటున్నాయి అంటున్నాడు, అసహ్యములై ఉంటున్నాయి. ఇది కూడా పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంటూ ఉన్నది. మరి ఎందుకు ఈ రాత్రి కాలమందు ప్రియమైనదిగా ప్రియముగా ఉండేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. పరిశుద్ధతను ప్రియముగా ప్రేమించే వారిని, అలాగనే పాపాన్ని ప్రియముగా ప్రేమించేటటువంటి వారిని ఈ రాత్రి కాలమందు మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం. దేవుని చిత్తము ఏ విధంగా ఉందో, దేవుని ప్రణాళిక ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇంకా కొన్ని వచనాల్ని కూడా మనం చూద్దాం ప్రియులారా.